చేసే సడి మీరేనని అనుకున్నాం, మా మేడమ్స్ కావాలనుకున్నాం. హృదయం చేసే సడి మీరేనని అనుకున్నాం, మా మేడమ్స్ కావాలనుకున్నాం. బోర్డే కనబడినా టీచర్ కనబడునా, బుక్కే ఎదుటనున్నా నోరే కదలదట. మము వదిలెలినా మేడమ్స్, మాతోని దూరించే మేడమ్స్, మీరు కనబడక మేడమ్స్ కన్నీరుగా మారుతున్నాం. మము వదిలెలినా మేడమ్స్, మాతోని దూరించే మేడమ్స్, మీరు కనబడక మేడమ్స్ కన్నీరుగా మారుతున్నాం. హృదయం చేసే సడి మీరేనని అనుకున్నాం, మా మేడమ్స్ కావాలనుకున్నాం. కష్టం ఎదుటనున్నా బాధలోతునున్నా మీ పలుకే మధురమట. మము వదిలెలినా మేడమ్స్, మాతోని దురించే మేడమ్స్, కష్టమము వదిలెలినా మేడమ్స్, మాతోని దురించే మేడమ్స్, మీరికరారా మేడమ్స్ కన్నీరుగా మారుతున్నాం. హృదయం చేసే సడి మీరేనని అనుకున్నాం, మా మేడమ్స్ కావాలనుకున్నాం. కష్టాలెన్నో పడుతూ కన్నీరే మిగులుతున్నా, బాధలు ఎన్నున్నా మీ పిల్లల వలె చూస్తూ చాలి చాలని జీతం మీకిస్తున్నా మేడమ్స్, ఈ ప్రభుత్వానికి మేడమ్స్ జల్ దయలేకపాయే మేడమ్స్, ఎప్పుడొస్తారో మేడమ్స్ కన్నీరుగా మిగులుతున్నాం. ఉదయం నుంచి రాత్రి వరకు మాకు కష్టపడే మా మేడమ్స్ తన పిల్లలని విడిచిపెట్టుకొని చాలీ చాలని జీతంతో పండుగలలో కూడా మాతోనే ఉంటారు. వర్కర్ల నుంచి మా కేజీబీవీ స్టాఫ్ మొత్తం కష్టపడుతున్నారు. మా మేడం విజయం సాధించుకొని త్వరగా వస్తారని ఎట్ కేజీబీవీ నాగిరెడ్డిపేట స్కూల్ ఎదురు చూస్తున్నాం.
My name is Priyamani from ninth class at K G B V Bichkunda.
రేవంతన్నా ఓ రేవంతన్నా, జీతాలు పెంచరా రేవంతన్నా ఓ రేవంతన్నా. సమ్మెలు చేస్తూ కూర్చున్నారు రోడ్డు మీద మా గురువులు అన్నా, మా గురువులు. మా బాధల్ని అర్థం చేసుకొని జీతాలు పెంచితే చాలు అన్నా ఓ రేవంతన్నా. రోజులు తరబడి కూర్చున్నారు మా వైపు కొద్దిగా చూడరా అన్నా, చూడరా అన్నా. రేవంతన్నా ఓ రేవంతన్నా, మీకోసం మే వేచి ఉన్నామన్నా ఓ రేవంతన్నా. పిల్లలు కుటుంబం ఉంది అన్నా, ఎన్నో సమస్యలుగా ఉన్నారన్నా, మా బాధల్ని నువ్వు చూడరా అన్నా, చూడరా అన్నా. క్లాసులు హోంవర్కులు లేవు అన్నా, మా జీవితాలను నువ్వు కాపాడు అన్నా, కాపాడు అన్నా. నేటి బాలలే రేపటి పౌరులు అని అందరూ అంటారు కదా, మా టీచర్లకు జీతం పెంచరా అన్నా, పెంచరా అన్నా. రేవంతన్నా రేవంతన్నా, కాసైనా జీతాలు పెంచు అన్నాను, పెంచు అన్నా. Thank you.